దోస్తులు అందరు ఎట్లుండ్రు? మంచిగా ఉన్నారులే. మన పిల్లలకి ఈ స్కూల్ అయితే షురువైనాయి కదా. ఈ స్కూల్ షురువైనాయి అంటే పొద్దున్నే మనం లేవాలి, పిల్లలకి నాష్టా ఏదో ఒకటి చేసేయాలి, డబ్బాలు ఏదో ఒకటి సర్ది పెట్టేయాలి కదా. అందుకనే తొందరగా ఏ పని ఏదో చూద్దామనేసి ఈరోజు ఉల్లిగడ్డ కారం చేస్తున్నాను దోశకి. చాలా కమ్మగా ఉంటుంది, చేసి పెట్టిండ్రు మీరు కూడా పిల్లలకి, కమ్మగా తింటారు, కడుపు నిండా తింటారు. దానికోసం ఏం కావాలంటే ఓ రెండు ఉల్లిగడ్డలు పెద్ద పెద్ద ముక్కలు కోసి పెట్టుకోండి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఓ నాలుగు ఎల్లుల్లి ఎల్లుల్లిపాయలు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఓ నాలుగైదు ఎండుమిరపకాయలు. ఒక కడాయి బాండి తీసుకొని బాండిలో కొంచెం నూనె పోసి, నూనె మంచిగా కాలుతున్నప్పుడు దాంట్లో జీలకర్ర, ధనియాలు అవి వేసి, తర్వాత మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ మిరపకాయలు కూడా వేసి మంచిగా అన్నీ గోలిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పొట్టు తీసి పెట్టిన ఎల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఆ ఎల్లిగడ్డలు కూడా వేసేసి, అవి వేసిన తర్వాత ఇంకేముంది, ఉల్లిగడ్డ కూడా ఉంది కదా, ఉల్లిగడ్డ కూడా వేసి ఓ రెండు నిమిషాలు అటు ఇటు అని ఉండ్రి. ఎక్కువసేపు వద్దు, ఎక్కువసేపు అంటే ఉల్లిగడ్డ మెత్తగా అయిపోతే, ఉల్లిగడ్డ మెత్తగా కావద్దు, జరసేపు కాక కాక తగిలితే చాలుతుంది. కాక తాకినాక స్టవ్ బంద్ చేసి ఆ చల్లారినాక రోట్లో వేసి నూరుకున్న కమ్మగానే ఉంటుంది. రోట్లో వేసి నూరడానికి స్కూల్ స్టార్ట్ అయినా కాబట్టి టైం కాదు కదా, టైం సరిపో చాలదు కదా, అందుకని మిక్సీలో వేసి ఒక్కసారి తిప్పుడు తిప్పితే చాలు. ఎక్కువ మెత్తగా కావద్దు, కొంచెం బొడుసులు బొడుసులో ఉండాలి. తీసి పక్కన పెట్టుకొని దోశ పిండి ఆల్రెడీ రాత్రికి రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ రుబ్బి పెట్టిన దోశ పిండిలో కొంచెం ఉప్పేసి, మనం ఎంత తింటామో అంత ఉప్పేసి కొన్ని నీళ్ళు పోసి మంచిగా పిండిని కలిపి పెట్టుకోండి. పెంకనైతే మంచిగా కాలనీయాలి. ఈ వీడియో ఎప్పటిదో కాబట్టి ఇక్కడ నాన్ స్టిక్ పెంక ఉంది. ఇప్పుడైతే నేను చేసేది ఇనుప పెంక మీద చేస్తున్నాను. అయ్యో అక్క ఎప్పుడు ఇనుప పెంకనే వాడుతుంది కదా, ఇప్పుడేంది మళ్ళీ నాన్ స్టిక్ వాడుతుంది అనుకోకుండ్రి. ఇది ఇంతకుముందు ఎప్పుడో చేసింది కాబట్టి ఇదే ఇనుప పెంక లేకుండా నాన్ స్టిక్ ఉంది. నాన్ స్టిక్ వీలైనంత వరకు పక్కన పెట్టుండ్రి. మన ఆరోగ్యమే మహాభాగ్యం కదా, ఆస్తులు కాదు ఇవాళ రేపట్లు సంపాదించుకునేది. ఆరోగ్యం మంచిగా ఉందంటే ఉన్న ఆస్తి చాలు మస్తు. ఆస్తులు ఎంత ఉన్నా కానీ ఆరోగ్యం మంచి లేకపోతే కరిగిపోతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకుందాము. మనకంటే ముందు మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటే మనం అందరం మంచిగా ఉన్నట్టే కదా. మంచిది ఇది మిక్సీ పట్టుకున్నా కదా, మిక్సీ పట్టుకున్నాక దోశ వేసుకున్నాను. ఆ దోశ మీద మనం తయారు చేసుకుంది ఉంది కదా, ఇది మిక్సీ పట్టుకుంది, దాన్ని మంచిగా రుద్దేసి దాని మీద రెండు మూడు చుక్కలు మంచి నూనె వేసి మంచిగా కాల్చుకుందాం. కాల్చుకున్నాక బటర్ దొరుకుతుంది కదా, బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేకపోతే నూనె పోసుకోవచ్చు. పైన కొంచెం చీజ్ వేసుకున్నాం అనుకో మంచి కమ్మ కమ్మగా మంచిగా తింటారు పిల్లలు. తింటుంటే మంచి సాగుతూ ఉంటుంది కదా, కమ్మగా ఉంటుంది. తర్వాత దీంట్లో మంచి పోషకాలు ఉంటాయి.
దాంట్లో మనకి ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ పిల్లలకి మంచి మెమొరీకి మంచి పని చేస్తుంది. ఈ స్కూల్లో సారు టీచర్ చెప్పింది మంచిగా ఎక్కాలి కదా మా మైండ్లకి. మళ్ళీ వచ్చినాక అమ్మ అడగంగానే చెప్పాలి కదా, చెప్పకపోతే మళ్ళీ నాలుగు దెబ్బలు పడతాయి కదా. అలా దెబ్బలు పడకుండా ఉండాలంటే పిల్లలకి మంచిగా గుర్తుకుండేది మంచిగా పెట్టాలి. ఏది తింటే మంచి పిల్లలకి ఆరోగ్యం ఉంటుంది, ఏది తింటే మంచి మైండ్ పనిచేస్తుంది, అట్లని చూసి పెట్టుకోవాలి. తర్వాత ఇది చేసేసి మంచి పిల్లలకి కావాలంటే టిఫిన్ బాక్స్లలో పెట్టియచ్చు, లేదంటే అప్పుడంటే తింటే అప్పుడే పెట్టియచ్చు. లేకపోతే స్కూల్కి పోయి వచ్చినాక పాలు తాగినాక ఇంకేమైనా తినబుద్ధి అవుతుంది కదా, అప్పుడు కూడా ఇట్లా దోశ వేసి అప్పటికప్పుడు పెట్టియచ్చు. ఊరికే పల్లి చట్నీ ఎందుకు, పల్లి చట్నీ తిని తిని బోర్ వస్తుంది కదా, అందుకని అప్పుడప్పుడు ఇట్లా చేసి పెట్టుంటే పిల్లలకి అమ్మగా తింటారు. మీరు చేసి పెట్టినారా దోశలు ఎప్పుడైనా? చేసి పెడితే కమెంట్ సెక్షన్ చెప్పండి, మీ పిల్లలకి నచ్చుతుందా? మా వాడికి అయితే మస్తు ఇష్టం ఇట్లా. దీనికి కాంబినేషన్ ఇంకా అల్లం పచ్చళ్ళు మంచిగా డిప్ చేసుకొని తింటే మస్తు ఉంటుంది దోశలు. అట్లా ట్రై చేయండి. అల్లం పచ్చడి మన ఛానల్లో ఉంది, వీడియోలలో చూసిండ్రి. ఓకేనా దోస్తులు, బాయ్, మళ్ళీ వస్తా.